ఫెయింజల్ ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లపైకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. నెల్లూరు, వైఎస్సార్ జిల్లాలో పంట పొలాలు నీట మునిగాయి. మరోవైపు మరో రెండు రోజుల వర్ష సూచనతో రైతుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. నెల్లూరు జిల్లాలో ఫెయింజల్ తుపాన్ తీవ్ర ప్రభావం చూపింది. ప్రధానంగా తీర ప్రాంతాల్లోని మండలాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. తుపాన్ ప్రభావంతో కృష్ణపట్నం పోర్టు వద్ద డెబ్బై మీటర్ల మేర సముద్రం ముందుకు వచ్చింది. మత్స్యకారులకు గత కొద్ది రోజులుగా వేటలేక అవస్థలు పడుతున్నారు. నెల్లూరు నగరంలోని అనేక కాలనీల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. అధికారులు ముందస్తు ప్రణాళికతో రైల్వే అండర్ బ్రిడ్జిల వద్ద నీరు ఎప్పటికప్పుడు బయటకు పోవడంతో నగరంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కొనసాగింది. మంత్రి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ తుపాన్ జాగ్రత్తలపై సమీక్షలు నిర్వహించారు. కొన్ని చోట్ల వర్షాలకు నారుమళ్లు దెబ్బతిన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో వేసిన నాట్లు మునిగిపోవడంతో రైతులు నీటిని బయటకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షాలు కొనసాగితే నాట్లు కూడా దెబ్బతింటాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు గ్రామీణ నియోజకవర్గం పొట్టెపాలెం వద్ద నెల్లూరు చెరువు కలుజు ప్రమాదకరంగా ఉంది. తుపాను ప్రభావంతో చెరువుకు భారీగా ప్రవాహం రావడంతో అప్రోచ్ రోడ్డు రెండు వైపులా కోతకు గురైంది. దీంతో ఐదు మండలాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఇది చాలా ప్రమాదకరం అండి. ఇది ఎప్పటికైనా పడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ వంతెన లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఇక్కడ ఊళ్ళో వాళ్ళు పొలాలకు పోవాలన్నా రావాలన్నా చాలా భలే ఇబ్బందులు పడుతున్నారు. పోయినసారి జగన్ ప్రభుత్వంలోనే వేస్తారు వేస్తారు అంటున్నారు, వాళ్ళు వేయలేదు. కాబట్టి జనాలు భలే ఇబ్బందులు పడుతున్నారు. కలుజుల్లో పడిపోతూ ఉన్నారు, ఏడ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. పైన జొన్నవాడ కానీ ఈ పైన ఎలాంటి మొత్తం పొట్టేపాలెం కానీ మొత్తం ఇబ్బంది పడిపోతూ ఉన్నారు జనం.
వైఎస్సార్ జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని కమలకూరు ఆనకట్ట పరిధిలో పంటలు నీట మునిగాయి. కమలకూరు ఆనకట్టను రెండు వేల పన్నెండులో నిర్మించారు. ఇందుకు సంబంధించి కరకట్టల నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో ఎగువ నుంచి వస్తున్న నీరు వల్ల పంట పొలాలు ముంపునకు గురవుతున్నాయి.
మాకు రెండు వేల పన్నెండులో ఇక్కడ సగిలేటికి ఆనకట్ట నిర్మించడం జరిగింది. ఆ ఆనకట్ట నిర్మించినప్పుడు మరి కొందరు రైతులకు నష్టపరిహారం చెల్లించి కొందరు రైతులు చెల్లించకుండా వాళ్ళ పనులు పూర్తిగా చేయకుండా నడిమిద్రాలు వదిలేసి మా పొలాలపై నీళ్లు యథావిధిగా పని పది సంవత్సరాల నుంచి యథావిధిగా పడుతూనే ఉన్నాయి. పడుతూ ఉండేది కాక మేము పెట్టిన పంటలు కూడా నష్టపోవడము, మళ్ళా పెట్టుకోవడము, మళ్ళా నష్టపోవడము ఇదే జరుగుతుంది. ఇంతవరకు మాకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదు.
పన్నెండు సంవత్సరాల నుంచి ఇలాగనే మామూలు పైరు పెట్టడము, సంవత్సరం మామూలుగాను యాభై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకోవడము, మళ్ళీ యథాప్రకారమా నీళ్లు రావడము, మళ్ళీ నష్టపరిహారం పోతుంది. ఇది మాకు మామూలుగా ఇరిగేషన్ వారు మాకు దయించి మామూలుగాను మాకు ఈ నష్టపరిహారం కట్టించి మా భూములు మామూలు వాళ్ళ శోధన చేసుకొని మాకు డబ్బులు కట్టేయాలా.
గుంటూరు జిల్లా తెనాలిలోని ఐతానగర్లో స్థానిక రైతులతో మంత్రి నాదెండ్ల మనోహర్ సమావేశమయ్యారు. రైతుల పట్ల ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని మంత్రి తెలిపారు. ఆఖరి ధాన్యం బస్తా వరకు కొనుగోలు చేస్తామని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని చెప్పారు.
ఎవరైతే రైతులు తేమ శాతం ఎక్కువ ఉందని ఆందోళన చెందుతున్నారు, ఇరవై ఐదు శాతం వరకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రభుత్వం నుంచి మేము కొనుగోలు చేస్తాం. మేము కృష్ణా జిల్లాలోను తర్వాత ఏలూరు జిల్లాలో పెట్టిన నిబంధన ఏంటంటే ఇరవై పదిహేడు శాతం దాటితే కేవలం ఐదు కిలోలే తరుగు ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఎవరు తీసుకోకూడదు. ఎవరైనా మిల్లర్లు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు సమాచారం అందిస్తే ఖచ్చితంగా ఆ మిల్లర్ల పైన మేము యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్ చాలా చాలా సింపుల్, బ్లాక్ లిస్ట్ చేస్తాం.
కేంద్రపాలిత ప్రాంతం యానాంలో భారీ వర్షానికి ప్రధాన వీధులన్నీ జలమయమయ్యాయి. పిళ్లారాయ వీధి, Koonamreddy junction, State Bank junction, Venkanna temple street మార్గాల్లో నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.